ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. RELANGI TV ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మేష రాశి ఫలాల కార్యక్రమానికి స్వాగతం. మా ఛానల్లో రాశి ఫలాలతో పాటు వాస్తు, జ్యోతిష్య, ఆధ్యాత్మిక, ధర్మ సందేహాలు వీడియోలు కూడా అందిస్తున్నాం. మా ఛానల్ నచ్చితే ఛానల్ Subscribe చేసుకుంటారని వినతి చేస్తున్నాం. ఇక ఈ సంవత్సరం మేషరాశి వారి యొక్క రాశి ఫలాలను గమనిస్తే బృహస్పతి మూడు నాలుగు స్థానాలలో సంచారం, శని పన్నెండవ స్థానంలో ఉండి ఏలినాటి శని ప్రభావం ముఖ్యంగా ఈ సంవత్సర రాశి ఫలాలను ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం ధనాదాయం బాగుంటుంది. పలు విధాలుగా చేతికి ధనం అందుతుంది. అయితే ఖర్చులు కూడా ఎక్కువగా కనిపించటము చేత ఖర్చుల విషయంలో కాస్త పొదుపు పాటించవలసినటువంటి అవసరం ఉంది అని గమనించాలి, గుర్తుంచుకోవాలి. ఇక ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం ఉన్నది కనుక అన్ని విధాల జాగ్రత్తలతో ఉండటం చాలా మంచిది. ప్రతి వ్యవహారమందు కూడా సహనంతో, సంయమనంతో, ఓర్పు నేర్పుతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రథమార్థంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంవత్సర ద్వితీయార్థంలో కాస్త ఉపశమనం ఉంటుంది. ఇక మనం తీసుకునేటువంటి జాగ్రత్తలలో ముఖ్యంగా ప్రతి చిన్న సమస్యను పెద్దదిగా ఊహించుకుని ఆందోళన చెందకుండా, కంగారు పడకుండా, కోపానికి ఉద్రేకానికి గురి అవ్వకుండా, మనోవ్యధ చెందకుండా ఉండి నిదానంగా శాంతంగా ఉంటూ అవసరమైతే ఒక మెట్టు దిగి రాజీ పడి మంచి సమయం కోసం ఎదురు చూసేటువంటి ధోరణి అవలంబిస్తే చాలా మంచిది. దాని వలన ఈ విధంగా మన యొక్క మానసిక సంసిద్ధత, వ్యవహార శైలి ఉంటే గనుక వచ్చే సమస్యలలో సగం సమస్యలు తొలగిపోతాయి, చాలా ఉపశమనం కలుగుతుంది. మన మనస్సు, మన యొక్క జాగ్రత్తలే ప్రధానంగా ఒక రెమెడీగా తీసుకోవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇక ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ప్రయాణ వ్యవహారాలలో జాగ్రత్తలు వహించాలి. అదే విధముగా వివాదాలకు గొడవలకు వెళ్లకుండా మధ్యవర్తిత్వాలు చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవ్వరికీ హామీ ఉండటము కానీ, నగదు హామీ కానీ, మరే కారణము చేతైనా కానీ మధ్యన ఉండి ఒక హామీ సంతకాలు పెట్టడం ఇటువంటివి ఎంత మాత్రము చేయకూడదు అని ఏమాత్రము మొహమాట పడకుండా అటువంటి వ్యవహారాలకు దూరంగా ఉండాలి అని గుర్తుంచుకోవాలి. ఈ సంవత్సరం దంపతుల మధ్య ఏమైనా స్పర్ధలు ఉంటే అవి పెంచుకోకుండా సంయమనాన్ని పాటించి శాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఇక ఈ సంవత్సరం వృత్తి వ్యాపారాల విషయానికి వస్తే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ, ప్రైవేటు పనులలో కాంట్రాక్టు రంగంలో ఉన్నటువంటి వారు కాస్త ఇబ్బందులు పడే అవకాశం ఉన్నది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు నత్త నడకగా నడిచేటువంటి అవకాశం కనిపిస్తుంది. గృహ నిర్మాణ రంగ వస్తువులు అమ్మేటువంటి వారికి పర్వాలేదు. అంటే హార్డ్వేరు, కలప, సిమెంటు, పెయింట్సు, ఐరన్ ఇటువంటి వ్యాపారులకు కాస్త నెమ్మదిగా ఉన్నప్పటికీ కూడా ఇబ్బందులు లేకుండా సాఫీగా జరుగుతుంది. అదేవిధంగా ఆయిల్ వ్యాపారం చేసేటువంటి వారికి, పక్షులకు సంబంధించినటువంటి వ్యాపారం చేసేటువంటి వారికి, రాళ్లకు సంబంధించినటువంటి వ్యాపారం చేసేటువంటి వారికి చక్కగా ముందుకు వెళుతుంది. అదే విధముగా పాత సామాగ్రి క్రయ విక్రయాలు చేసేటువంటి వ్యాపారులకు కూడా బాగా నడుస్తూ ఉంటుంది. ఇక ఉద్యోగ రంగం విషయానికి వస్తే ఉద్యోగులకు సామాన్యంగా కనిపిస్తుంది. ప్రమోషన్ విషయంలో కాస్త అవాంతరాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగరీత్యా పై అధికారుల యొక్క ఒత్తిడి, వారి నుండి ఏదైనా చికాకులు వచ్చే సూచనలు ఉన్నందున కాస్త సంయమనము పాటించి జాగ్రత్తలు తీసుకుంటే ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయని గుర్తుంచుకోవాలి. ప్రైవేటు సంస్థల్లో పనిచేసేటువంటి ఉద్యోగులకు కాస్త అస్థిరత్వం కనిపిస్తున్నది. జాగ్రత్తగా ఉండాలి. నిలకడగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. స్థాన మార్పులు, గృహ మార్పులు జరగటానికి అవకాశం కనిపిస్తుంది. నిరుద్యోగులకు అదేవిధంగా విదేశీ ప్రయత్నాలకు, ఉద్యోగంలో స్థిరత్వం పొందే ప్రయత్నాలకు ప్రథమార్థం కంటే ద్వితీయార్థం కాస్త ఉపశమనంగా అనుకూలంగా ఉండే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి.
ఇక కళారంగం వారి విషయానికి వస్తే పర్వాలేదు, నిదానంగా సాఫీగా సాగేటువంటి అవకాశం ఉంది. కళారంగం అంటే అటు సినీ సినీ రంగం కావచ్చు, నాటక రంగం కావచ్చు, నటీ నటులు, గాయని గాయకులు, టెక్నీషియన్స్, ఇలా సా సంగీత సాహిత్య సాంస్కృతిక రంగాలు, చిత్రకళ, శిల్పకళ, ఇటువంటి కళారంగం వారందరికీ కూడా సాఫీగా సామాన్యంగా సాగుతుంది. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే అన్ని రకాల ఉత్పత్తులను పండించే వ్యవసాయదారులు, కౌలు రైతులు కూడా అన్ని విధాల జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాల నుండి జాగ్రత్తలు వహించవలసిన అవసరం కనిపిస్తుంది. రొయ్యల చెరువులు రైతులకు కూడా కాస్త కష్టకాలమే కనిపిస్తుంది, జాగ్రత్తలు వహించాలి. పౌల్ట్రీలు, పండ్ల తోటలు, వాణిజ్య పంటలు వేసేటువంటి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ సంవత్సరం రాజకీయ రంగం విషయానికి వస్తే ప్రథమార్థం ప్రతికూలతలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ద్వితీయార్థంలో కాస్త ఉపశమనంగా ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఖర్చు ఎక్కువగా కనిపిస్తుంది. గెలుపు అవకాశాలు కాస్త తక్కువగా ఉన్నాయి. కనుక వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలించుకోవలసినటువంటి అవసరం ఉంది. ఇక ఈ సంవత్సరం శాంతి ప్రక్రియల విషయానికి వస్తే శనికి జపము చేయించి పంతొమ్మిది వేల సంఖ్య జపము చేయించడం, అదేవిధంగా శనివారం నాడు శనికి తైలాభిషేకము చేయటం, నువ్వులు దానం ఇవ్వటం, శూలిని దుర్గ ఆరాధన, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, హనుమంతుని యొక్క దర్శనం చేయటం చాలా శుభ ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఏప్రిల్ నెల నుండి జూన్ నెల మూడవ వారం మధ్యన మరియు సెప్టెంబర్ రెండవ వారం నుండి నవంబర్ రెండవ వారం మధ్యన మంగళవారం రోజుల యందు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన, నియమనిష్టలు పాటించడం, కుజగ్రహ శాంతి చేయించడం, కుజగ్రహ శాంతి చేయించి కందులు దానం ఇవ్వటం శుభ ఫలితాలను ఇస్తుంది. అంటే దోషముల యొక్క తీవ్రత నుండి ఉపశమనం లభించే అవకాశం ఉంది. ఇక ఈ రాశి ఫలాలు అనేటువంటివి గోచార రీత్యా చెప్పే సామూహికమైన తాత్కాలికమైన ఫలితాలు మాత్రమే, ఖచ్చితత్వం తక్కువగా ఉంటూ ఉంటాయి. కనుక మీ యొక్క వ్యక్తిగత జాతకమును కూడా పరిశీలించి రాశి ఫలాలకు అన్వయించినప్పుడే పూర్తి ఫలితాలు ఉంటాయి అని గమనించాలి. లోకా సమస్త సుఖినో భవంతు.